ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పసలేని తెలివి తక్కువ వాళ్ళు బీఆర్ఎస్ తో బీజేపీకి పొత్తు ఉందని మాట్లాడతారని మండిపడ్డారు. ఎవరితో బీజేపీ పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ గ్రామాల్లో గెలిచిన సర్పంచ్లకు డబ్బు ఆశ, ఇతర ఆశలను సాకుగా చూపి కాంగ్రెస్లోకి రావాలని కోరుతున్నారు. గ్రామ పంచాయతీలకు రాష్ట్ర ప్రభుత్వం చేసేది ఏం ఉండదన్నారు. గ్రామంలోని ప్రతి అభివృద్ధికి కేంద్ర నిధులే ప్రధానమని స్పష్టం చేశారు. బీజేపీలో గెలిచిన సర్పంచ్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల మీద అవగాహన ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
అనేక రకాల ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నము పాలక పార్టీ చేస్తుంది. ధైర్యంగా నిలబడండి. భారతీయ జనతా పార్టీ సర్పంచ్ అందరికి కూడా అండగా నిలబడుతుంది. సర్పంచులకు న్యాయబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సినటువంటి నిధులు ఆ గ్రామాలలో రావాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చూస్తా ఉన్నాం, పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క రూపాయి ఇవ్వలేదు. రెండు సంవత్సరాలుగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక్క రూపాయి ఇవ్వలేదు. కానీ నేను విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గ్రామాల అభివృద్ధి కోసం మరి ప్రధానమంత్రి సడక్ యోజన, రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టు ప్రధానమంత్రి సడక్ యోజన కానీ, ఇతర అనేక రకాల అభివృద్ధి కానీ, అనేక రకాల సబ్సిడీ ద్వారా పేద ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు కానీ మరింత సమర్థవంతంగా తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వము అమలు చేస్తుంది. మీరెవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అన్ని గ్రామాల అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తాం. ఆ దిశలో విశ్వాసంతో ముందుకుండండి. వచ్చేటువంటి ఈ తెలంగాణలో అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీని చూశారు. ఏ రకంగా కుటుంబ పాలనను, ఏ రకంగా అవినీతి పాలనను, ఏ రకంగా దిగజారుడు రాజకీయాలను బీఆర్ఎస్ పార్టీ చేసిందో మనం చూశాం. మళ్ళీ రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ చూస్తాం. కాంగ్రెస్ పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీ లాగానే ఈ రోజు పరిపాలన చేస్తా ఉన్నారు. మనం ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను దృష్టి పెట్టుకుని ఈ రాష్ట్ర రాజకీయాలలో ఒక అవినీతి రహితమైనటువంటి పరిపాలన, ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డబల్ ఇంజన్ ప్రభుత్వం ఈ తెలంగాణలో రావాల్సినటువంటి అవసరం ఉంది.